Peddapalli జిల్లా రామగుండం సింగరేణి ఏరియా GDK 11వ బొగ్గు గనిలో జరిగిన ప్రమాదంపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకుంటామని సింగరేణి C&MD బలరాం నాయక్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా godavarikhaniలో పర్యటించిన ఆయన 11వ ఇంక్లైన్ గని ప్రమాదంలో మృతి చెందిన ఇజ్జగిరి ప్రతాప్ మృతదేహాన్ని ఏరియా ఆసుపత్రిలో సందర్శించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రతాప్ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని, కుటుంబంలో ఒకరికి ఉద్యోగంతో పాటు సంస్థ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ అన్ని 15 రోజుల్లోగా అందజేస్తామన్నారు. గని ప్రమాదాలు పునరావృతం కాకుండా అధికారులు పటిష్ట రక్షణ చర్యలు చేపట్టాలని సూచించారు.
నిన్న రాత్రి మనకు GDK-11 ఇంక్లైన్లో ప్రమాదం జరగడంతో ఇజ్జగిరి ప్రతాప్, స్వర్గీయ ఇజ్జగిరి ప్రతాప్ గారు స్వర్గస్థులయ్యారు. సో దానిపైన కొద్దిగా ఎంక్వైరీ జరిపించేసి ఎట్లా అయిందనేది వారే ఆపరేట్ చేస్తున్నట్టున్నారు మిషన్ని, SDL మిషన్ని. సో దానికి జరిగిన ఒక పరిణామాలు కానీ దానికి సంఘటన ఎట్లా జరిగిందో దానిపైన కొద్దిగా విచారణ చేయించేసి వాళ్ళ ఫ్యామిలీకి సూటబుల్ జాబ్ ప్లస్ వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ అటు గ్రాట్యుటీ కానీ ఇన్సూరెన్స్ స్కీమ్ కానీ అవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఒక 10-15 రోజుల్లో సెటిల్ అయ్యేట్టు చేస్తాం.